రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తుడైన పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఎవడునూ తన్ను తాను మోసపరుచుకొనకూడదు. మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానినని అనుకొనిన ఎడల జ్ఞాని అగునట్లు వెర్రివాడు కావలెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలిస్తే అదేంటి, జ్ఞానమే కదా అన్నిటికీ అవసరమైనది, జ్ఞానం వల్ల సమస్తము లభిస్తాయని దేవుడు అనేక సార్లు చెప్పాడు కదా, జ్ఞానము కలిగి ప్రవర్తించుకోమని చెప్పాడు కదా. అయితే మళ్ళా ఇక్కడ జ్ఞాని అగినట్లు వెర్రివాడు కావాలి అంటే ఎట్లాగా అంటే, దేవుడు చెప్తున్నటువంటిది ఈ లోక జ్ఞానమును గూర్చి. ఈ లోకంలో నేను జ్ఞానిని అనుకునేటువంటి వాడు ప్రతి ఒక్కడు దేవుని దృష్టిలో వెర్రివాడే. ఎందుకంటే ఈ లోక జ్ఞానము దేవుని యొక్క జ్ఞానానికి ఏమాత్రము సరితూగదు. ఈ లోక జ్ఞానము మంచిదే, కానీ దానిని మాత్రమే నీవు కలిగి కొనసాగిస్తే ఏమాత్రము నీకు ప్రయోజనకరము కాదు. నీవు దైవ జ్ఞానాన్ని పొందాలి. నీవు దైవ జ్ఞానాన్ని పొందినప్పుడు ఈ లోక జ్ఞానాన్ని మించినటువంటి ఆ యొక్క దైవ జ్ఞానము చేత నీవు సమస్తమును కూడా చక్కగా తెలుసుకోగలుగుతావు. అన్ని విషయాలలో కూడా నీవు విజయాన్ని పొందగలుగుతావు. ఎందుకంటే ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి ఏంటంట, వెర్రితనము. కాబట్టి నీవు ఈ లోకములో నేను జ్ఞానిని, నాకు అది తెలుసు, ఇది తెలుసు, నాకే తెలుసు అనుకున్నావా, దేవుని దృష్టిలో నీవు వ్యర్థుడవే. నీవు దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకొని పరిశుద్ధమైనటువంటి పరలోక జ్ఞానాన్ని స్వతంత్రించుకుంటే ఈ లోక జ్ఞానము నీ దృష్టికి కూడా వెర్రితనంగానే కనబడుతుంది. ఈ లోక జ్ఞానము నీవు ఇతరులను మోసపరచటానికి ఒకవేళ ఉపయోగపడవచ్చు, కుయుక్తులు పన్నటానికి ఆ జ్ఞానాన్ని నీవు ఉపయోగించవచ్చు. అయితే దేవుని జ్ఞానాన్ని నీవు పొందుకుంటే అది పరిశుద్ధమైనది కాబట్టి, పవిత్రమైనది కాబట్టి అలాంటి క్రియలలో నీవు పాలు పంచుకోలేవు. నీవు ఎల్లప్పుడూ కూడా మేలైనదే చేపడతావు, మేలైనదే చేస్తావు. ఇతరులకు కీడు కల్పించాలన్నటువంటి యోచన దైవజ్ఞానంలో ఉండనే ఉండదు. ఈ లోక జ్ఞానంలో అయితే వాడిని ఎలాగ మోసపరుద్దాం, వీడిని ఎలాగ మోసపరుద్దాం, వాడు ఇలాగా నా చేతిలో మోసపడ్డాడు, నేను ఎంతో జ్ఞానిని అని నీవు భావిస్తావు, సంతోషిస్తావు. జ్ఞానముతో నేను ఇది సంపాదించాను, అది సంపాదించుకున్నాను, వాడు ఈ జ్ఞానం లేదు కాబట్టి ఇలాగ పడిపోయాడు, నాకు లోబడిపోయాడు అని నీవు భావిస్తూ ఉండవచ్చు. అయితే పరిశుద్ధమైన పరలోక జ్ఞానం అలాగా మోసపరచదు. నీతితో యథార్థతతో ఆ జ్ఞానము పనిచేస్తుంది. అది శక్తివంతమైన జ్ఞానము. దానిని ఎదిరించటానికి ఎవరికీ సాధ్యము కాదు. ఈ లోక జ్ఞానులందరూ కలిసి నీ మీదకి వచ్చినా నీవు పరిశుద్ధ పరలోక జ్ఞానంతో నిండుకొన్నవాడవైతే, దైవ జ్ఞానంతో నిండుకొన్నవాడైతే ఎవరునూ నిన్ను ఎదురు మాట మాటలాడలేరు, మాటలోనైనా నిన్ను ఎదిరించలేరు. అంత శ్రేష్టమైనటువంటిది పరిశుద్ధమైన పరలోక జ్ఞానము. దానిని పొందుకోమని దేవుడు చెప్తున్నాడు. ఈ లోక జ్ఞానము నీకు ఎంతవరకు అవసరమో అంతవరకు నీవు ఉపయోగించుకో. ఇతరులను మోసపరచటానికి కానీ, నీవు వారి మీద పైచేయి సాధించటానికి కానీ, లేక వేరే విధములైన వ్యర్థతలను నీవు పొందుకోవటానికి కానీ ఈ లోక జ్ఞానాన్ని ఏమాత్రము ఉపయోగించొద్దు. అది దేవుని దృష్టిలో వెర్రితనమంట. కాబట్టి దైవ జ్ఞానాన్ని పొందుకుందాం. దేవుడిచ్చే కృపను మనము పొందుకొని ఆ జ్ఞానముతో ఈ లోకంలో మనం విజయవంతంగా జీవిద్దాం. దైవ జ్ఞానము మనకు అధికారాన్ని ఇస్తుంది. దైవ జ్ఞానము మనకు ఆరోగ్యమును, అధికారాన్ని, ఐశ్వర్యమును స్థిరపరుస్తుంది కూడా. ఆ జ్ఞానం వల్ల నీవు నీకు వచ్చినటువంటి అభివృద్ధిని స్థిరంగా ఉంచుకోగలుగుతావు. అదే ఈ లోక జ్ఞానం ద్వారా నీకు అభివృద్ధి పొందినట్లయితే ఏదో ఒక రీతిగా మరలా అది నష్టపోయేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి పరిశుద్ధమైన పరలోక జ్ఞానము దేవునికి ఎల్లప్పుడూ లోబడే ఉంటుంది. మరి అలాంటి జ్ఞానాన్ని పొందుకుందాం. వినయము, విధేయత కలిగి ఈ లోక జ్ఞానము కంటే పరలోక జ్ఞానముతో మనము ధైర్యంగా ముందుకు సాగిపోదాం. ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండునుగాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇప్పటివరకు కాపాడిన విధానం అంతటిని బట్టి నీకే స్తోత్రాలు. ఈ రోజంతట్లో కాపాడండి, రక్షించండి. నూతన ప్రారంభాన్ని మాకు అనుగ్రహించినందుకు వందనాలు. నీ జ్ఞానంతో మమ్మల్ని నింపండి. ఈ లోక జ్ఞానము కాదయ్యా, పరిశుద్ధమైన పవిత్రమైన నీ పరలోక జ్ఞానము మాకు కావాలి. అది శక్తివంతమైనది, దానిని ఎదిరించుటకు ఎవరికీ సాధ్యము కాదు. కాబట్టి అలాంటి జ్ఞానముతో మమ్మల్ని నింపి నడిపించి ఆశీర్వదించండి. ప్రతి ఒక్క బిడ్డను దీవించండి. ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరచండి, ఆశీర్వదించండి. ఈ లోక జ్ఞానం వల్ల మేము పొందుకున్నటువంటి అపవిత్ర కార్యాలలో నాయన ఏదైతే నష్టాలు పొందుకున్నామో వాటన్నిటినీ లాభములుగా నీ దైవ జ్ఞానముతో మార్చివేసి ఆశీర్వదించండి. నీతితో, పరిశుద్ధతతో సదాకాలము శక్తివంతంగా జీవించటానికి, నీ ఎదుట జనుల ఎదుట శక్తివంతంగా నిలవబడగలగటానికి నీ యొక్క పరిశుద్ధ జ్ఞానంతో మమ్మల్ని నింపి నీ కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించి మీ నామాన్ని ఘనపరచుకోవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామం పేరిట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.